మున్సిపల్ ఉద్యోగులకు నేటికి సర్వీస్ రూల్స్ లేవని AP JAC Amaravati chairman Bopparaju Venkateswarlu తెలిపారు. మున్సిపల్ ఎంప్లాయీస్ సర్వీస్ అసోసియేషన్ నూతన అధ్యక్షుడిగా తిమ్మసర్తి నాగేశ్వరరావు ప్రమాణ స్వీకారం చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన బొప్పరాజు వెంకటేశ్వర్లు మున్సిపల్ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని నాగేశ్వరరావుకు సూచించారు.
ప్రజలకి అత్యంత చేరువగా ప్రజలకి జరిగేటువంటి సౌకర్యాలలో ప్రధానంగా ముందుండి చేయాల్సిన శాఖ మున్సిపల్ శాఖ. అటువంటి ఎంతో ప్రాధాన్యత ఉన్నటువంటి మున్సిపల్ శాఖలో పనిచేస్తున్నటువంటి వేలాది మంది ఉద్యోగులు అనేక సమస్యలతో సతమతమవుతున్న మాట వాస్తవం. కనీసం సర్వీస్ రూల్స్ లేవు అంటే ఎంత సిగ్గుచేటో ఒక్కసారి ఆలోచించండి. ప్రభుత్వాలు ఎన్ని మారినా మున్సిపల్ ఉద్యోగులకు సంబంధించినటువంటి సర్వీస్ రూల్స్ మాత్రం రాలేకపోతున్నాయి. నాగేశ్వరరావు గారి నాయకత్వం ఏర్పడినటువంటి నాయకత్వం ఇప్పటికైనా సర్వీస్ రూల్స్ ని మున్సిపల్ ఉద్యోగులకి, ప్రధానంగా కార్పొరేషన్ ఉద్యోగులు తీసుకురావడంలో కష్టపడాలని, దానికి ఏపీజేఏసీ అమరావతి ఎప్పుడు కూడా మున్సిపల్ ఉద్యోగుల సర్వీస్ అసోసియేషన్తో తోడ్పాటుగా ఉంటామని.
సమస్యల పరిష్కారానికి ఉద్యోగస్తుల ప్రమోషన్లో కానీ మా సర్వీస్ రూల్స్ కానీ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ద్వారా మేము సాధించి మా సమస్యను పరిష్కరించుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను.